To SSC Media 1 channel.
Shivasai family members అందరికీ శుభోదయం. మన శివసాయిలో గోదావరిఖని బ్రాంచ్లోని బ్రాంచ్ మేనేజర్ శ్రీమతి దొంత కనకలక్ష్మి మేడం గారి భర్త దొంత తిరుపతి గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే వారి కుటుంబ సభ్యులు అయిన భార్య దొంత కనకలక్ష్మి, కుమారుడు అక్షయ్, కూతుర్లు సంకీర్తన, శ్రీదీక్ష మరియు బంధుమిత్రులు అయిన కూతుర్లు పవిత్ర, శ్రావ్య, కోడళ్ళు సుమన, వాసవి, నిఖిత మరియు మనవరాలు మాన్విత, ఆరుషి, ఇంకా మిగతా సభ్యులందరూ పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఎల్లకాలం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనమందరం మన శివసాయి తరపున మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.